ఆయన అడిగితే తెలుస్తుంది. నన్ను వదిలేయండి.
Okay, thanks.
Just pull it man.
I know.
Sir आपका बैग।
భయ్యా 10 మినిట్ మే ఆ రహా హూం.
ठीक है सर।
అన్నా,
ఏంటి బాబు?
నేను ఆ బిల్డింగ్లో ఉండే కంపెనీ అమ్మాయి చెప్తే మీకోసం వచ్చాను. వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పిల్లని పనిలో పెట్టారంట కదా మీరు. ఆ అమ్మాయిని తిరిగి ముంబైకి తీసుకెళ్ళడానికి వచ్చా. వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న ప్రాబ్లం అంట.
నువ్వు అడిగేది నిధి గురించా?
ఎస్, మీరు ఇల్లు చూపిస్తే చాలు, నేను వాళ్ళతో మాట్లాడి తీసుకెళ్తాను. ఆ అమ్మాయి వాళ్ళ బామ్మ ఇక్కడ ఉన్నారు కదా, ఆవిడే పంపించారు.
ఇప్పుడే వెళ్ళాలా? ఓ 10 నిమిషాలు వెయిట్ చేస్తావు నువ్వు? నేను బయలుదేరే టైమే, అటే వెళ్తాను.
పర్లేదు పర్లేదు, ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి.
మనీష్, పనిదో.
హలో.
ప్రశాంత్ని, ఆయన ఉన్నారు, నన్ను తీసుకెళ్ళి నిధి ఇంట్లో డ్రాప్ చేస్తానన్నారు. ఈ గోవాలో మానవత్వం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓ అలాగా.
హలో, ఛే, అసలు ఈ అమ్మాయి ఏమనుకుంటుంది?
ఏ అమ్మాయి బాబు?
ఇది వేరే అన్న.
నా బండి అక్కడ ఉంది, వెళ్దామా?
అన్న, నా పెట్టె అక్కడ వాచ్మెన్ రూమ్లో ఉంది.
అక్కడే ఉండని, సేఫే, వెళ్దాం పద.
సేఫేనా? అన్న, మీ పేరేంటి?
ఏంటి బాబు?
పేరు పేరు?
రవి, రవీంద్రన్. నీ పేరు?
ప్రశాంత్. కానీ మీరు పాచు అని పిలవండి.
అలాగే బాబు. <laughs>
అన్నా, ఇంకా ఎంత దూరం వెళ్ళాలి?
ఇదిగో దగ్గరే బాబు, వచ్చేసాం. పాచు ఇక్కడ దిగిపో. రేయ్, అమ్మ మందులు ఇందులో ఉన్నాయి.
ఆ!
ఆ రోజ్ కలర్ మాత్రం దొరకలేదు. రాత్రికి ఏం చేయమంటావు? మటన్ చేయనా?
ఆ!
నేను వెళ్ళి కొనుక్కొస్తాను.
ఆ!
రేయ్, నీ చెప్పిన అతను ఇతనే. వాడు నా కొడుకు లోకి, లోకనాథన్.
ప్రశాంత్.
<chuckles>
ఆవిడ ఆ పిల్లని కొట్టింది కదా, నేను వీడితో అప్పుడే చెప్పాను ఆవిడతో చెప్పొద్దని.
ఆ!
పాచు, మేమందరం ఆ పిల్లకి కావాల్సిన వాళ్ళమే. అదిగో వాడే సావియో, నిధి వాళ్ళ నానికి కుడి చెయ్యి, సొంత కొడుకులాంటి వాడే. హిందీలో నాని అంటే అమ్మమ్మ. తన సొంత అమ్మమ్మ చనిపోయింది. ఈవిడ రెండో భార్య, మామూలు కాదు.
ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నీతో కొంచెం సేపు ఆడుకుంటారు. దెబ్బలు పెద్దగా ఏం తగలవు, కౌకు దెబ్బలే. ఆ దెబ్బలు తిన్నాక పెట్టే బెడ సర్దుకుని తిన్నగా బాంబే వెళ్ళిపో, అర్థమైందిగా? లోకి, పాచు దగ్గర మంచి ఖరీదైన ఫోన్ ఉందిరా, అది నువ్వు తీసుకో. అడిగితే ఇచ్చేస్తావు కదా పాచు. <laughs> పోలీస్ స్టేషన్కి వెళ్ళావని తెలిసిందో సావియో నిన్ను కూడా కైమా చేసి పారేస్తాడు. <laughs>
दिनेश लगा एक गुड शॉट। पर्स निकाल, तेरा है।
मत निकाल भाई, मत निकाल, उसमें कुछ नहीं है, कुछ नहीं है।
पिंटो लगा एक। बिल्कुल। लोकी फोन निकाल।
फोन दिया तू, फोन दिया तू।
आईफोन, वाह लोकी, तेरी तो किस्मत निकल पड़ी। लगा एक।
వద్దులే।
तुझे आईची आ गया ना तेरा मलयाली इष्टम बाहर। क्या
बाय बाय, कुछ मत कर, बाय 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 बाय। ए
सुन बे चूजे, अगली बार घर के मामले में उंगली किया ना तो तू गया। नीचे पंजी की बस मिलेगी, निकल ले।
सर क्या हुआ?
भाई थोड़ा पानी मिलेगा?
आ जाओ आ जाओ।
హలో. What? ఏమైంది ప్రశాంత్?
ఈ వేలు కదిలించలేకపోతున్నా. పక్కనే ఉన్న హాస్పిటల్ ఉందా?
రా.
ఓకే
ठीक है sir.
Keep it for some time.
రేపు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం. ఫోన్తో పాటు పర్సు లాగేసుకున్నారా? ఇప్పటికీ హాస్పిటల్ బిల్ నేను సెటిల్ చేస్తాను. పెట్టెలో కానీ బ్యాగ్లో కానీ క్యాష్ ఉందా? ఈరోజు రాత్రి ఎక్కడుంటారు? Can you admit him here tonight?
He is perfectly fine. He can leave today itself.
Vivek, ఇప్పుడు అయిపోతుంది. లేదు, శ్రేయ ఢిల్లీకి వెళ్ళింది. No no no, it's okay, నేను హ్యాండిల్ చేస్తాను. ఏ, అంతలో సినిమా అయిపోయిందా? Oh my God, I really can't do this again Vivek. ఏంటి సాఫ్ట్ కార్నర్? అతని ఫోను పర్సు అన్నీ పోయాయి. వయసా? I don't know all that. Okay fine. Hello, నీ వయసు ఎంత?
34 ఉత్తరాభాద్ర.
34. చూడ్డానికి యావరేజ్గా ఉన్నాడు, అందగాడేం కాదు. నీ అంత హ్యాండ్సమ్ ఏం కాదు, భయపడకు. Just relax, is not hitting on me. ఫోటోనా? ఎందుకు? హే, చూస్తే బుద్ధిగా సినిమా చూడు, లేదా ఇంటికెళ్ళిపో. మళ్ళీ ఏంటి? ఫోటో తీసి
వద్దు, ఇంటికి తీసుకెళ్ళి ఉంచుకో.
పర్ఫెక్ట్ వివేక్. నేను ఈయనకి ఏదైనా రూమ్ బుక్ చేసిద్దాం అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిందే బెటర్. నేనెందుకు డబ్బులు వేస్ట్ చేయాలి? ఆయన శ్రేయా రూమ్లోనే ఉండమంట. నువ్వు దీని గురించి ఆలోచిస్తూ ఈరోజు రాత్రంతా నిద్రపోకుండా ఉండు. I'm also switching off my phone. Bye.
హస్బెండా?
రేపు చెప్తే చాలా.
ఓకే,
ఈ రూమ్లో పడుకో, బాత్రూమ్ ఉంది. నీళ్లు కావాలంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి. సరే, గుడ్ నైట్.
నైస్. ఇది ఎవరు రూమ్ అండి?
శ్రేయాది.
ఏం చేస్తూ ఉంటారు?
ట్రావెల్ వ్లాగర్, ఊళ్ళో లేదు.
మ్యారీడా?
నీకింకా ఏమేం తెలియాలి?
Good night.
నిద్రపోయావా?
లేదు లేదు, ఇంకా లేదు. ఏంటి?
ప్రశాంత్, నువ్వు నా రూమ్లో పడుకో. ఇక్కడ ఇంకెవరు పడుకున్నా శ్రేయాకి నచ్చదు. నేనైతే ఓకే.
ఓ ఒక్క నిమిషం. Okay, good night. అయ్యో, హలో.
ఏంటి ప్రశాంత్?
ఒకసారి తలుపు తీరా, నా వస్తువు ఒకటి లోపల మర్చిపోయాను.
ఏంటది?
చెప్పలేను, తలుపు తెరండి, నేనే తీసుకుంటా.